Students, very good morning to all. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనము తెలంగాణలో చదువుతున్న ఇంటర్ ఫస్ట్ ఇయర్ వొకేషనల్ విద్యార్థుల కోసం GFC అనే సబ్జెక్ట్ నుండి ఫైనల్ ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల కోసం కొన్ని ముఖ్యమైన గురి తప్పకుండా ఫైనల్ ఎగ్జామినేషన్లో వచ్చే ప్రశ్నలు మరియు సమాధానాలు మీకోసం ఈ వీడియోను ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. ఈ వీడియోను వీడియో రూపంలో మీకు అందుబాటులోకి కావాలంటే you have you can contact me by putting the comment in YouTube. So definitely I will give the reply to your answer. Okay, so కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే వొకేషనల్ కోర్సెస్ అనేది మామూలుగా జనరల్ జనరల్గా రెగ్యులర్గా వెళ్ళే స్టూడెంట్స్ కాకుండా మ్యారేజ్ అయిన పిల్లలు, తర్వాత డిగ్రీ హయ్యర్ స్టడీస్ చదువుతూ జాబ్ లేకుండా కంపల్సరీ జాబ్ ఓరియంటెడ్గా కావాలి అనుకున్న వాళ్ళు మళ్ళీ కంటిన్యూ చేసే కోర్సెస్ ఇవన్నీ కూడా. అందుకే వీటిని వృత్తి విద్య కోర్సెస్ అంటాం లేదా వొకేషనల్ కోర్సెస్ అంటాం. కాబట్టి సో వొకేషనల్ కోర్సెస్ మోస్ట్లీ అందరు ఇంటికి రా అంటే కాలేజ్కి రాకుండా ఇంట్లోనే ఉండి మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉండి ఇలాంటి కొన్ని ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీ ఉన్న పిల్లలు ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి జాబ్ ఉండాలన్న ఉద్దేశం కోసం చేస్తారు. కాబట్టి అందరూ మోస్ట్లీ రెగ్యులర్గా రాకపోవచ్చు, కాబట్టి రారు. అలాంటి వాళ్ళ కోసం తక్కువ టైంలో ఏ క్వశ్చన్ చదవాలని డైలమాలో ఉన్న వాళ్ళకి, అసలు చదవాలా వద్దా, ఫీజు అయితే కట్టాము అనే టెన్షన్లో ఉన్న స్టూడెంట్స్కి చాలామందికి సో మన ఛానల్ చాలా బెస్ట్ అండ్ ఫ్రీ ప్లాట్ఫామ్గా అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఎగ్జామ్ టైంలో మీకు సపోర్ట్గా, మీకు బూస్ట్ ఇవ్వడానికి, మీకు ఎనర్జీగా, మీకు హెల్ప్ఫుల్గా ఉండడానికి మన ఛానల్ని చాలా సపో సహాయపడుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మీకు అందరికీ తప్పకుండా నా మన ఛానల్లో మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అంటే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, ఎక్స్ప్లెనేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, ఇంకేదైనా ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, మీకు అన్నీ అవైలబుల్గా మీకు తప్పకుండా రీప్లై అయితే దొరుకుతుందమ్మా. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా అందరూ కూడా ఎవరైతే మన ఛానల్ అప్రోచ్ అవుతున్నారో ముఖ్యంగా ఎడ్యుకేషన్ పరంగా మీ యొక్క మీ హోప్ అయితే ఫుల్ఫిల్ అవుతుంది. మీ ఏ హెల్ప్ కోసం అయితే మీరు అప్రోచ్ అవుతున్నారో కంపల్సరీగా మీరు అనుకున్న విధంగా మీరు ఫుల్ఫిల్ అవుతుంది మీ యొక్క డ్రీమ్ అనేది. ఓకే, కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ వీడియో అనేది చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు స్లో లర్నర్స్ అయినా, యావరేజ్ అయినా, బిలో యావరేజ్ అయినా, ఎబో యావరేజ్ అయినా, లైక్ బెస్ట్ పర్ఫార్మెన్స్ స్టూడెంట్స్ అయినా కూడా అందరు కూడా ఫుల్ఫిల్ అవుతారు. అంటే మీ యొక్క సాటిస్ఫై అవుతారు. అంత ఈజీగా అంత కంటెంట్ కంప్లీట్గా ఉండే విధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి మీకోసం గన్ షాట్ అంటే గురి తప్పకుండా ఫైనల్ ఎగ్జామినేషన్లో వచ్చే మార్క్స్ అన్నట్టు. ఓకేనా? ఎందుకంటే స్లో లర్నర్స్ అంటే వాళ్ళు అసలు చదవరు, అలాంటి కొన్ని క్వశ్చన్స్ చదివినా కూడా పాస్ అవుతారు. ఎబో యావరేజ్ అంటే ఇంకా కొంచెం క్వశ్చన్స్ అలా వాళ్ళు కూడా మంచి స్కోర్ చేస్తారు. ఓకే, అదేవిధంగా యావరేజ్ స్టూడెంట్స్ యావరేజ్ స్టూడెంట్స్ ఇంకా కొన్ని ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి యూజ్ అవుతుంది. అదేవిధంగా ఎబో యావరేజ్ అంటే అన్నీ చదువుతారు, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అని చెక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. బెస్ట్ స్టూడెంట్స్ అంటే సిలబస్ చదువుతూ టెక్స్ట్ బుక్స్ మొత్తం చదువుతూ ఈ క్వశ్చన్స్ కూడా మీరు చదవడానికి యూజ్ అవుతుంది. ఇందులో ఏ క్వశ్చన్స్ కూడా మీరు మిస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉండదు ఫైనల్ ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్లో.
సో ఇన్ అన్ని కేటగిరీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీడిఓ పీడిఎఫ్ అనేది తయారు చేయడం జరిగింది. కాబట్టి కంపల్సరీగా మీరు సాటిస్ఫై అవుతారు అని నేను అనుకుంటున్నాను. ఓకే, కాబట్టి మీరు చూడండి, చూసిన తర్వాత చదవండి. మేడం ఇవే క్వశ్చన్స్ టెక్స్ట్ బుక్లో ఉన్నాయని కాదు, టెక్స్ట్ బుక్లో అన్ని క్వశ్చన్స్ ఉంటాయి, కానీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా అన్నీ చెక్ చేసి అవి మాత్రమే ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని క్వశ్చన్స్ కూడా యాడ్ చేయడం చేశాను, ఎందుకంటే కొన్ని క్వశ్చన్ పేపర్లలో కూడా అక్కడక్కడ ఒక వన్ టైం టూ టైమ్స్ వచ్చాయి. సో బ్యాడ్ లక్ మీకు ఒకవేళ వస్తే మళ్ళీ మీరు బెస్ట్ స్టూడెంట్స్ అయిందనుకోండి, మీరు ఫిఫ్టీ మార్క్స్ స్కో లాస్ అయిపోతారు. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీకి ఫిఫ్టీ స్కోర్ చేసే పిల్లలు ఏ క్వశ్చన్ చదవాలో ఏది వదిలిపెట్టినా వాళ్ళకి ప్రాబ్లమే, ఫిఫ్టీకి ఫిఫ్టీ స్కోర్ చేయలేరు కదా. అందుకే అందరిని దృష్టిలో పెట్టుకొని ఈ పీడిఎఫ్ అనేది తయారు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, సో మనం ఇంకా టైం లేదు కదా, మనం ఇంకా టైం వేస్ట్ చేయకుండా చాలామంది మన తెలంగాణ స్టూడెంట్స్ చాలామంది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఓకే, కాబట్టి కొంచెం టైం ఉండడం లేకపోవడం వల్ల వీడియో చేయలేకపోయాను. సో ఎక్స్ట్రా వేరే job, I got the government job, so అందుకనే బిజీ బిజీ షెడ్యూల్ ఉంది, అందుకనే వీడియోస్ చేయలేకపోతున్నాను. Okay, so anyhow, so thanks for approaching me. Okay, so let we see the one by one. General foundation course, general foundation course for Telugu medium students for all inter vocational courses in Telangana state. Okay, define child labour. మనకు టైం లేదు ఎక్స్ప్లెనేషన్కి, ఈజీగా ఉంటుంది. మీకు ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ డిస్కస్ చేద్దాం తర్వాత. What is meant by drug abuse? ప్రజారోగ్యం అనగానేమి? స్వచ్ఛ భారత్ అభియాన్ అంటే అర్థం ఏంటి? బాల్య వివాహాలు అనగానేమి? స్త్రీ పురుష సమానత్వం నిర్వచించండి. లింగ సమానత్వం నిర్వచించండి. లక్ష్య నిర్ణయం, లక్ష్యం ఏర్పరచుట అనగానేమి? సమయపాలన అనగానేమి? ట్రాఫిక్ అవగాహన అనగానేమి? మానవ హక్కులు నిర్వచించండి. అవినీతి అనగానేమి? మత సామరస్యం అనగానేమి? జాతీయ సమైక్యత అంటే ఏమిటి? నోట్ల రద్దు పునర్ పునర్ముద్రణ నిర్వచించండి. మానవ అక్రమ రవాణా లైంగి రవాణా అనగానేమి? గ్రామీణ పేదరికం అంటే ఏమిటి? నిరుద్యోగం అంటే ఏమిటి? నిరుద్యోగానికి గల కారణాలు వ్రాయండి. ఆసరా పెన్షన్ స్కీమ్ గురించి రాయండి. పంచాయతీరాజ్ అంటే ఏమిటి? అటవీకరణం నిర్వచించండి. అఫారెస్టేషన్ చెట్లు నాటడం, డిఫారెస్టేషన్ చెట్లు నరికివేయడం. ఏదైనా ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, అఫారెస్టేషన్ కానీ డిఫారెస్టేషన్ కానీ. అటవీకరణ అంటే మనకు ఆల్రెడీగా ఇచ్చారు. ఓకే, మనం మొక్కలు నాటడం అని. ఓకేనా? అదే డిఫారెస్టేషన్ అంటే అడవులు నరికివేత అని. అది ఒకసారి మీకు ఒకవేళ క్వశ్చన్స్ వస్తే ఈజీగా కొంచెం అర్థం చేసుకుని మీరు ఈజీగా రాయొచ్చు. వర్మి కంపోస్ట్ అంటే ఏమిటి? ఓకే, చెత్త చెదరని ఎరువుగా ఉపయోగించడం. సౌరశక్తి ప్రయోజనాలు ఏమిటి?
గ్రామీణాభివృద్ధి అంటే ఏమిటి? ముద్రా యోజన గురించి వ్రాయండి. పిఎంఈజీపీ, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్. ముఖ్యమంత్రి యువజన శక్తి పథకం. నాబార్డ్ నిర్వచించండి. National Bank for Agriculture and Rural Development. Outreach అంటే ఏమిటి? రూరల్ వేస్టేజ్ అంటే ఏమిటి? అవేర్ అనగానేమి? వరల్డ్ విజన్ అంటే ఏమిటి? పేదరికం నిర్వచించండి. వ్యవస్థాపకత్వం అంటే ఏమిటి? వ్యవస్థాపకుడు అనగా ఎవరు? వ్యవస్థాపకత వ్యవస్ వ్యవస్థాపకత ఎందుకు అవసరం? విలువను నిర్వచించండి. What is attitude? వైఖరి అనగానేమి? ప్రేరణ అనగానేమి? సృజనాత్మకత అంటే ఏమిటి? రిస్క్ తెగింపు అనగానేమి? నాయకత్వం అంటే ఏమిటి? మహిళా సాధికారత అంటే ఏమిటి? మేక్ ఇన్ ఇండియా భావన గురించి రాయండి. స్టార్టప్ గురించి క్లుప్తంగా రాయండి. ప్రేరణ రకాలను తెలపండి. కంప్యూటర్ అనగానేమి? ఏవైనా రెండు ఇన్పుట్ అవుట్పుట్ల డివైస్లను తెలపండి. హార్డ్వేర్ అనగానేమి? సాఫ్ట్వేర్ అనగానేమి? ఇంటర్నెట్ అనగానేమి? డిజిటలైజేషన్ అనగానేమి? సిస్టమ్ సాఫ్ట్వేర్ అనగానేమి? అప్లికేషన్ సాఫ్ట్వేర్ అనగానేమి? కొన్ని ఇన్పుట్ పరికరాల పేర్లను తెలపండి. అవుట్పుట్ పరికరాల పేర్లను తెలపండి. ఎంఎస్ ఎక్సెల్ నిర్వచించండి. ఎంఎస్ పవర్ పాయింట్ నిర్వచించండి. మైక్రోసాఫ్ట్ విండోస్ గురించి రాయండి. సో చూసారు కదమ్మా, ఇప్పటి వరకు మనం ఇది కొన్ని క్వశ్చన్స్ అయితే లిస్ట్ అవుట్ చేశాను. సో ఏదైతే లిస్ట్ అవుట్ చేశానో అవి తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. You have the at least four or five days time is there. Okay, you can practice. Definitely you will get the whatever you're expect, definitely you will reach. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కంపల్సరీగా రీచ్ అవుతారు. ఎప్పుడు రీచ్ అవుతారో? మీరు కష్టపడి చదివితేనే రీచ్ అవుతారు. Okay, I hope you people will understood and you may get the clarity regarding what is what, what we have to study, how we can get the good marks in final examinations. Everything you may get it by watching my video. Thank you all for watching my video. Thank you. Bye bye. See you in next bit. Once again, all the best for my dear students of the Telangana.